అన్ని కలిపి కొడుతుంది అని. సో ఏది ఎక్కువ.
But thank you so much Chitralekha అక్క, గ్రేట్ గోయింగ్. చాలా షోని చాలా బాగా రన్ చేస్తున్నారు. ఒకసారి గట్టిగా చిత్రలేఖ అక్క గట్టిగా చప్పట్లు కొడితే I be very happy.
Thank you.
Yes, thank you. అందరికీ నమస్కారం. ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకసారి గట్టిగా ఓ వేసుకుంటే చూడాలని వినాలని ఉంది. ఒకసారి గట్టిగా. అంతేనా? వచ్చినప్పటి నుంచి ఇక్కడ కొన్ని కామెంట్లు రన్ అవుతున్నాయి, అయ్యో పెద్ద పిల్లల్ని ఇంతేనా ఇంతేనా అంటుర్రు. ఒక 2 నిమిషాలు టైం ఇవ్వండి బ్రో, మేము కూడా వస్తాం. ఎందుకంత ఒక్క ఆయమ్మో. ముందుగా ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంతమంది కళాకారులని, జనరల్గా ఒక్కరిని ఇద్దరిని ముగ్గురిని ఒక వేదిక మీదకి తీసుకెళ్ళాలంటే అది పెద్ద టాస్క్ ఎవరి లైఫ్లో అయినా. కానీ ఇంతమంది కళాకారులని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ITF అనే ఒక సంస్థని ఏర్పాటు చేసి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఇందులో ఉన్న పెద్దలందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన కళాకారులందరికీ మీ అందరి పాదాలకి నమస్కరిస్తూ, పొడుస్తున్న పద్దు మీద ఏదో అన్నారన్న మొత్తానికి గుంపులో గోవిందా. ఒక్కసారి గట్టిగా పొడుస్తున్న పద్దు మీద, పొడుస్తున్న పద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. పొడుస్తున్న పద్దు మీద నడుస్తున్న పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. డడ్డనక డండనక డండలు సన్నాయి గుండెల్లో మోగుతున్నాయి. మాత తిరుపతి వచ్చింది ఇప్పుడే. ఒకసారి అన్న డడ్డనక డండ సారమయ్యంగా, సారమయ్యంగా, తవ్వెడు తవ్వెడు తాలి పూలు తల్లి దండలు సారమయ్యంగా, తల్లి దండలు సారమయ్యంగా. ఎత్త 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 దాన మేమంతా పడుగా, వెలువట్టి పాలు తిరుగుదామ ముత్యాల పొడుగా. డడ్డనక డండ డడ్డనక డండనక డండలు సన్నాయి గుండెల్లో మోగుతున్నాయి, గుండెల్లో మోగుతున్నాయి, నీ దిక్కు లాగుతున్నాయి, నీ దిక్కు లాగుతున్నాయి, నీ దిక్కు లాగుతున్నాయి, నీ దిక్కు లాగుతున్నాయి. Thank you so much, thank you. పాడదాం. అబ్బాయికి ప్రతి ఒక్క తండ్రికి డెడికేట్ చేస్తూ నాకు ఇష్టమైన పాట. మీ మమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, మేము భూమి మీద పడ్డవేనప్పుడు బాధలన్నీ మరిసిపోయేనామట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటారా, ముద్దు పెట్టుకొని కట్టుకుంటావు, బారసాల చేసి గాబురంగా చూసుకుంటావు. ఒక్కసారి మీ సెల్ ఫోన్ పక్కన పెట్టి అందరూ రెండు చేతులు పైకి లేపి ఎవరి నాన్న కోసం వాళ్ళు, నాకు మా నాన్న అంటే చాలా ఇష్టం బేసిక్గా, ఎవరి నాన్న కోసం వాళ్ళు గట్టిగా ఒకసారి నాన్న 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 చప్పట్లు కొట్టచ్చు. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. కుటుంబ భారమంతా మోసుకొస్తావు, బాధ్యతకు మారు పేరు అయితావు, కష్టమంతా కడుపులోనే దాచుకుంటావు, నీ కంటి ఇల్లు కంటి రెప్ప దాటనీయవు, మీ మొక్క పూట పస్తులున్న చూడలేవయా. నీ మొక్క పూట పస్తులున్న చూడలేవయా, నువ్వెన్ని పస్తులున్నావో చెప్పలేమయా. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. మేము చిన్ననాటి నుంచి నేటి వరకు మేము కోరుకున్నదేది కాదనలే, నీ ఎదల ఎంత బాధ ఉన్నా గానీ మా క్షేమమే నువ్వు కోరుకుంటావు, నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయా. నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయా, మా త్యాగశీలి నాన్న నీకు వందనాలయా. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నీ మనసు ఎంత మంచిదో నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నీ మనసు ఎంత మంచిదో.
పొలము దున్నుతుంటేనే మైసమ్మ, నాకు బంగారం దొరికనే మైసమ్మ. పొలము దున్నుతుంటేనే మైసమ్మ, నాకు బంగారం దొరికనే. ఒక్క నిమిషం, అర్థమైంది. ఒక్క నిమిషం. మేము ఇంత హుషారైన పాట పాడుతుంటే మీరు అందరు ఇక్కడ ఏదో నేరాలు ఘోరాలు చూసినట్టు మా మొహాలు చూస్తుంటే నిజంగా పాట పాడాలనిపించట్లే. ఉన్న మూడు ఉత్సాహం మొత్తం ఖరాబ్ అవుతుంది. ఒకసారి గట్టిగా అందరు చప్పట్లు కొడతారా ప్లీజ్? ఓ మైసమ్మ, పొలము దున్నుతుంటేనే మైసమ్మ, నాకు బంగారం దొరికనే మైసమ్మ. పొలము దున్నుతుంటేనే మైసమ్మ, నాకు బంగారం దొరికనే మైసమ్మ. ఓ మైసమ్మ, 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 గావరబెట్టే గావరబెట్టే గావరబెట్టి కైగుబగే మైసమ్మ, జర పరేషాని చెయ్యకే మైసమ్మ. గావరబెట్టి కైగుబగే మైసమ్మ, జర పరేషాని చెయ్యకే మైసమ్మ. శ్రీలంక ఈ కట్టా కింద గాజుల చప్పుడు రా, శ్రీలంక ఈ కట్టా కింద గాజుల చప్పుడు రా, గాజుల చప్పుడు గాజు కడక గజ్జల చప్పుడు రా, గాజుల చప్పుడు గాజు కడక గజ్జల చప్పుడు రా, శ్రీలంక ఈ కట్టా కింద గాజుల చప్పుడు రా, శ్రీలంక ఈ కట్టా కింద గాజుల చప్పుడు రా, గాజుల చప్పుడు గాజు కడక గజ్జల చప్పుడు రా, గాజుల చప్పుడు గాజు కడక గజ్జల చప్పుడు రా.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, పోట్లాడి పోదమా, పొడుస్తున్న. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ ఒక్కసారి నేను పొడుస్తున్న.
కొలుపురాన చర్మమ్మ కొల్లపురి పోషమ్మ పాదమ విష్ణుడ బద్దిరమ్మ బద్దిరమ్మ వాదిగట్ట ఎల్లమ్మ కడగట్ల పోషమ్మ గుంటూరి మారమ్మ పెద్ద బామని కన్నా పెద్ద పోతరానివే చిన్న బామని కన్నా చిన్న పోతరానివే ఆకలి సందేశి ఆకడ ఈశాని దండి మా కాలురమ్మ ఉజ్జని మాంకరమ్మ నీవ నిప్పులమ్మ తొడిగినావు దొంగ వాళ్ళపురానికే అప్పపన గ్రామంలో వచ్చినావు కంపెనీ జగ పోసినావు పచ్చకారుని పాపకార్తాలు అచ్చడి కుండాలు అమర బోనములు గుత్తాలు పట్టించి ముగ్గు పట్టిస్తూ రత్నాలు పట్టించి రంగులేపిస్తూ నాలుగు దిక్కుల దివ్య కాళ్ళ రంగులు పట్టతల్లి తెల్ల కోడి పిల్లలు నల్ల కోడి పిల్లలు మంచి గొర్రె పోతులు గ్రామ శరణు శోభమి అమ్మవారు పోచమ్మ. శరణాలమ్మ శరణాలే నువ్వు శంకలేని తల్లివే.